హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున వచ్చి రాగానే హౌస్ మేట్స్ అందరి కోసం మాట్లాడుతూ తప్పొప్పుల్ని సరిదిద్దుతూ ఉంటారు. ఇక అలానే హౌస్ మేట్స్ అందరితో సరదాగా ఒక ఆట అయితే ఆడిపించేశారు. మీలో మీకు ఎవరు అనిపిస్తుంది టాప్ ఫైవ్ వరకు ఉంటారని అనేది చెప్పాల్సి ఉంటుందంటూ చెప్పుకుంటూ వచ్చారు. అలా హౌస్ మేట్స్ అందరూ మాక్సిమం ఓట్స్ అని శివాజీ, పల్లవి ప్రశాంత్, గౌతమ్, అర్జున్ వీరందరికీ అయితే స్ట్రాంగ్ ఓటింగ్ పోల్ అయితే పడ్డం జరిగింది హౌస్ మేట్స్ నుండి. అలానే నాగార్జున అయితే శివాజీ, పల్లవి ప్రశాంత్, అమర్దీపులకి కొన్ని టిప్స్ కూడా అందించేశారు. మీ ఆట చాలా చక్కగా ఉంది, అందులో తెలివితేటలు కూడా యాడ్ అయితే ఇంకా బాగుంటుంది. పల్లవి ప్రశాంత్ నీలో తెలివి ఎక్కువైంది కానీ ఈ మధ్య అది తగ్గించుకుంటే బాగుంటుంది. శివాజీ నీకు నీతులు ఎక్కువైపోయావి. అమర్దీప్ నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, ఇదే విధంగా కొనసాగు అంటూ పొగడ్తల వర్షం కురిపించారు. ఇలా నాగార్జున అయితే ఈ వీకెండ్లో కాస్త సరదాగా మరి కాస్త ఫైర్గా అయితే కనిపించేశారు హౌస్ మేట్స్. ఎప్పుడో చీవాట్లు తినే అమర్దీప్ ఈసారి పొగడ్తల వర్షం కురిపించుకోవడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తన ఆట సరైగా ఉంది అంటూ భావిస్తూ వస్తున్నాడు.